రామకృష్ణ తీర్థ ముక్కోటికి TTD ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. ఎల్లుండి తెల్లవారుజామున 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు భక్తులను తీర్థానికి అనుమతించనున్నారు. భక్తులను తరలించేందుకు ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసింది TTD. మరోవైపు దీర్ఘకాలిక వ్యాధులున్న వారిని తీర్థానికి అనుమతించకూడదని TTD నిర్ణయించింది.
కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి స్వయంభువై వెలిసిన తిరుమల క్షేత్రంలో అణువణువు పవిత్ర ప్రదేశమే. ఏడుకొండలలో 365 పుణ్యతీర్థాలున్నాయి. శేషాచల కొండల్లో భక్తులు ఎక్కువగా సందర్శించే తీర్థాల్లో కుమారధార, పసుపుధార తీర్థాలు, శేషతీర్థం, తుంబుర తీర్థం, రామకృష్ణ తీర్థం ముక్కోటి ప్రధానమైనవి. ఏటా మాఘమాసంలో పౌర్ణమి నాడు రామకృష్ణ తీర్థం ముక్కోటిని TTD అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటుంది. ఆ ఆనవాయితీ ప్రకారం ఈ నెల 25న పౌర్ణమి నాడు రామకృష్ణ తీర్థం ముక్కోటికి భారీ ఏర్పాట్లు చేసింది. రామకృష్ణ తీర్థం ముక్కోటికి సంప్రదాయ పద్ధతిలో పూజా కైంకర్యాలు నిర్వహించేందుకు TTD ఏర్పాట్లు చేసింది. ఇక్కడ కొలువై ఉన్న శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణ భగవానుల విగ్రహాలకు సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించనున్నారు అర్చకులు. రామకృష్ణ తీర్థం ముక్కోటి సందర్భంగా గురువారం తెల్లవారుజామున 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు భక్తులను అనుమతించనుంది TTD. పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని చర్యలు తీసుకుంటోంది. గోగర్భం డ్యాం నుంచి పాప వినాశనం వరకు భక్తులను తరలించేందుకు ప్రత్యేకంగా 35 ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసింది. స్పెషల్ బస్సులలో నిరంతరాయంగా భక్తుల్ని తరలించనున్నారు. ఎత్తైన కొండలను దాటుకుంటూ ముందుకు సాగాల్సిన ఈ యాత్రలో కాలినడక తప్పదు. భక్తులకు దారి పొడవునా TTD vigilance, పోలీసులు, అటవీశాఖ సిబ్బంది భద్రత కల్పిస్తారు. కొండ ప్రాంతాల్లో ట్రెక్కింగ్కు గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవారిని, ఆస్తమా రోగులను, వృద్ధులను అనుమతించకూడదని TTD అధికారులు నిర్ణయించారు. మరోవైపు రామకృష్ణ తీర్థయాత్రకు వెళ్లే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉచితంగా అన్నప్రసాదం అందిస్తారు.